హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, ఇదిగోండి మనకి లాంగ్ బీన్స్ వచ్చినాయి అండి. అదే బొబ్బర్లు, అవి కొత్త పంట అండి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. కొద్దిగా వచ్చినాయి, మనం పండిపోతున్నాయి కదా, ఎన్ని వచ్చినా మనం హార్వెస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, మళ్ళీ పండిపోతాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి లాంగ్ బీన్స్. ఇదిగోండి ఎంత బాగా వచ్చింది, కర్రీ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇదే ఫస్ట్ అండి, ఫస్ట్ హార్వెస్ట్. కొన్ని పండిపోయినాయి చూసారా, ఈ విత్తనాలు ఉంచుకోవచ్చు. ఇలాగే పండిపోతాయండి మనం హార్వెస్ట్ చేయకపోతే. పండిపోయి ఉంచేస్తాను. ఫస్ట్ కొత్త పంట అండి ఇది. మన బీన్స్ లాగా ఫ్రై చేసుకున్న కర్రీ, టమాటా వేసి కర్రీ చేసుకున్న బాగుంటుందండి ఇది. ఇక్కడ ఉన్నాయండి, పండిపోయినవి వదిలేస్తున్నాను. ఇవన్నీ పండిపోయినాయి, విత్తనాలు కొంటాయిలేండి. ఇంకా అంతేనండి, ఇవి దొరికినాయి చూసారా, ఎన్ని వచ్చినాయి హార్వెస్ట్. ఇదిగోండి. అలాగే మళ్ళీ మనకి సొరకాయ వచ్చిందండి హార్వెస్ట్కి. చూడండి ఎంత పెద్ద కాయో. మళ్ళీ ఇది ముదిరిపోద్ది, ముదిరిపోతే మనకి కర్రీకి బాగోదు, పప్పులో వేసుకున్నా బాగోదు. ఇలాంటప్పుడే కర్రీ హార్వెస్ట్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో పెద్ద కాయలు ఫ్రిడ్జ్లో ములని. ఇదిగోండి ఇది ఒక కాయ ఉంది, ఇది విత్తనాలు ఉంచేస్తున్నాను. ఇంకా చాలా పిందులు, ఒక 5-6 పిందులు వరకు ఉన్నాయండి. ఎప్పుడు దొండకాయలు హార్వెస్ట్ చేస్తానండి. ఇదిగోండి కింద కూడా ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఈ సెకండ్ హార్వెస్ట్ అండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి పెద్ద పెద్ద కాయలు చూసారా.
ఆకుల్లో ఉంటాయండి, కనిపించవు. ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇగోండి. దొండకాయలండి మనకి అంటే ఇక్కడ అంతేనండి, పావు కేజీ వరకు వచ్చినాయి. ఇది కొత్త పంట కదా, ఫస్ట్ పంట కదండి. ఇప్పుడు పువ్వు ఎక్కువ ఉందండి, మళ్ళీ సరికి ఎక్కువ దొరుకుతాయి. ఇప్పుడు కొన్ని ఉన్నాయండి బెండకాయలు, కొత్త పంట అది కూడాను, అది హార్వెస్ట్ చేస్తాను. ఎర్ర బెండ అండి, రెడ్ బెండ, అది వచ్చింది హార్వెస్ట్కి. ఇవి గ్రీన్ బెండ ఇంకా రాలేదు. ఎర్ర బెండ మాత్రం హార్వెస్ట్కి వచ్చినాయండి. ఎన్ని ఉంటే అన్ని మనం కట్ చేసుకోవాలండి, ముదిరిపోతాయి. చూసారా, ఇవ్వండి ముదిరిపోతే వదిలేస్తాను. ఇది ముదిరిపోయిందండి, విత్తనాలు గుంచేస్తాను. ఈ సాంబార్లోనే ఎక్కడ వేసుకోవచ్చు కదా, 4-5 దొరికిన. ఇది లేతగానే ఉంది. ముచ్చి ఇలాగా చివర ఇనుకుతండి మనకు తెలిసిపోద్ది. ఇది ఇంకా చిన్నగానే ఉన్నాయి, ఇది చిన్నగానే ఉందండి. రెండు చేసేయచ్చు, మళ్ళీ ముదిరిపోతాయి. రెడ్ బెండ్ అండి, చూసారా ఇక్కడ ఉన్నాయని చూద్దాం. ఇది రెడ్ బెండ్, ఇంకా రాలేదు, ఇప్పుడే ఉందండి పువ్వు పిండి. 2 గ్రో బ్యాగులు రెడ్ బెండ, 2 గ్రో బ్యాగులు గ్రీన్ బెండ అండి. ఇప్పుడు వంకాయలు హార్వెస్ట్ చేస్తానండి. అన్నీ కొన్ని కొన్ని వచ్చినాయి మనకి మిద్దె తోటలో.
ఇక్కడ నుండి వంకాయలు హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ పెట్టేస్తానండి. ఇది అయిపోయిందండి, ముదిరిపోద్ది మళ్ళీ. చూసారా ఎంత పెద్దగా ఉందో గ్రీన్ వంకాయ. ఇది మూడో హార్వెస్ట్ అండి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇది లేతగానే ఉంది. ఇవన్నీ ఉన్నాయి కానీ లేతగా ఉన్నాయండి. ఇక్కడ ఒకటి అయింది, ఉన్నాయి చిన్నగా ఉన్నాయి కానీ ఇది అయిందండి. ఇక్కడ ఒకటి పెద్దది ఉందండి. ఇది విత్తనాలు కొంచేస్తే మంచిది అనుకుంటున్నాను. అది విత్తనాలు కొంచేస్తానండి, ముదిరిపోయింది. ఇది ఒకటి హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా పిందులు ఉన్నాయండి. ఇదిగోండి పిందులు, ఇవన్నీ పిందులు ఇప్పుడు ఎదగాలి. ఇవి ఆ టైప్కి వస్తాను. ఇవి ముదిరిపోతాయండి హార్వెస్ట్ చేయకపోతే. ఇది మెత్తగానే ఉంది, లేతగానే ఉంది. ఇదిగోండి పెద్దకాయ. ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ముదిరి హార్వెస్ట్కి తయారైపోయింది. ఇది అయిపోయిందండి. ఇది ఒకటండి. చాలా పిందులు ఉన్నాయండి. మళ్ళీ సరికి ఒక 4 రోజులకి మళ్ళీ హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయండి. ఇవన్నీ లేతగానే ఉన్నాయి. ఇలాంటి పండాకులు తీసేయాలండి. ఇది అయిపోయింది, రెడీ అయిపోయింది. బ్లూ వంకాయ ఒకటి, ఈ రెండు కూడా రెడీ అయినాయండి.
చూసారా పెద్ద, ఇది లేతగానే ఉంది. ఇది వేసేస్తాను హార్వెస్ట్. ఇదిగోండి, ఎరువులు ఇవ్వడం వల్ల మనం హార్వెస్ట్ బాగా వస్తుందండి, బాగా క్రాప్ వస్తుంది. 15 రోజులకు ఒకసారి ఎరువు వేస్తండి, ఇలా క్రాప్ వస్తుందండి బాగా. చూసారా, గ్రీన్ వంకాయ లాంగ్. ఇదిగోండి, రెండు వచ్చినాయి, ఉన్నాయి ఇంకా పిందులు. ఇదిగోండి, ఇక్కడ రెండు ఉన్నాయి. చూసారా, ఒకే గుత్తుకి 4 ఉన్నాయి పిందులు. ఈ రెండు మాత్రం హార్వెస్ట్కి అయిపోయినాయి. ఇప్పుడు రెండు గుత్తులు ఉన్నాయి, ఇది హార్వెస్ట్ చేసేయచ్చు, మళ్ళీ ముదిరిపోద్ది. ఇదిగోండి, చూసారా దీనికి ఎన్ని ఉన్నాయో, ఒక్క కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇదిగోండి, ఇది ఒకటి, రెండు హార్వెస్ట్ చేస్తానండి, గట్టిగా ఉన్నాయి. ఇంకోటి ఉందండి, ఇది రెడీ అయింది, ఇది కూడా అయిపోయింది. పిందులు ఉన్నాయి పక్కనే, మళ్ళీ అవి కట్ చేస్తే పోతాయి. ఇది ఒకటండి హార్వెస్ట్కి గ్రీన్ వంకాయ. ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో గుత్తులు ఇవన్నీ. ఇక్కడ ఒకటి ఉందండి. ఇవన్నీ చిన్నగా ఉన్నాయండి. ఇక్కడ రెండు ఉన్నాయండి.
ఇది చెయ్యొచ్చండి హార్వెస్ట్. ఇవన్నీ చిన్నగా ఉన్నాయి. ఉండండి కోత. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఉన్నాయి. మళ్ళీ ముదిరిపోతాయండి వేస్ట్గా. సిమెంట్ కుండీలు అండి ఇవి. ముదిరిపోతాయి హార్వెస్ట్ చేయకపోతే. ఇది కూడా హార్వెస్ట్ అయిపోయింది. ఇక్కడ ఉన్నాయని చూస్తానండి. ఈ పాత మొక్క అండి, మళ్ళీ పీకేద్దాం అనుకున్నాం, మళ్ళీ పువ్వు వచ్చిందని ఉంచేసాము. ఇది ఒకటి ఉంది కాయ, ఇంకా లేతగానే ఉన్నాయి. ఇది కోసేయచ్చండి. పాత మొక్క ఇది ఒకటే ఉందండి. ఇవి పెట్టేసండి హార్వెస్ట్ చేస్తాను. ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఒకే గ్రో బ్యాగ్లో 6 మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. ఇవి చిన్నగా ఉన్నాయండి. ఇదిగోండి, అంతేనండి, అయిపోయింది హార్వెస్ట్. గట్టిగా ఉంటున్నాయి.
చూసారు కదండి మన హార్వెస్ట్. ఇదిగోండి వంకాయలు కింద పంపేస్తున్నాను. కేజీ 2 కేజీలు ఉంటాయేమో అండి, 2 కేజీలు ఉంటాయిలేండి. చూసారా వంకాయలు ఎంత బాగా వస్తున్నాయో మన మిద్దె తోటలో. ఎరువులు ఇవ్వడం వల్ల ఇలా కాస్తున్నాయండి. బలానికి ఎరువులు అవన్నీ కలిపి వేసాను కదా మొన్నటి వీడియోలో, అందువల్ల ఎంత బాగా కాస్తున్నాయండి. 2 కేజీలు వంకాయలండి, ఒక సొరకాయ, అలాగే కొన్ని బొబ్బర్లు అండి. ఇదిగోండి కొన్ని బొబ్బర్లు, కొన్ని బెండకాయలు, ఎర్ర బెండకాయ అండి. ఇదే ఫస్ట్ హార్వెస్ట్ రెడ్ బెండ. ఇవి కొన్ని దొండకాయలు అండి, ఒక పావు కేజీ వచ్చినాయి. ఇవి అలా ఉంచుతండి. ఇప్పుడు పిందులు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటండి. మళ్ళీ హార్వెస్ట్ చేశాక ఇవి కలిపి వండుకోవచ్చండి. ఇలా కొన్ని దొరికినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదండి ఈరోజు వీడియో. సొరకాయ ఎంత పెద్దదో ఇదిగోండి, ఎంత బాగుందో చూసారా. మన భూమిలో పండినట్టే పండింది చూసారా పంట. వంకాయలు సొరకాయ ఒకటండి, 2 కేజీలు వంకాయలండి. కొన్ని లాంగ్ బీన్స్ అదే బొబ్బర్లు, కొన్ని బెండకాయలు అండి ఫస్ట్ పంట, దొండకాయలు సెకండ్ హార్వెస్ట్. ఇది మాత్రం ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఈ 3 సెకండ్ హార్వెస్ట్ మిద్దె తోట మీద ఈ సంవత్సరం పంట. చూసారు కదండి ఈరోజు వీడియో హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.